ఇది చెప్పింది కదా శేఖర్ గారు, వీల్ చైర్ చెప్పింది. నమస్తే నమస్తే, బాగున్నాం. చెప్పిండ్రా లేదా ఇది శేఖర్ గారు చెప్పిండ్రా? వీల్ చైర్ చెప్పిండ్రా? ఎంఆర్ఓకా ఎంపీడీఓ పంపించండి. బాలప్ప గారే కదా ఎంపీడీఓ.
ఫోటో వాడు
పడుకొని పాపం అలసిపోయినట్టు. ఎట్లా ఎట్లా పడ్డారు? రెండో ఫ్లోర్లోకి ఎలా ఎప్పుడు పడ్డారు?
హల్దీ హల్దీ
రెండు సంవత్సరాలు అయిందా? బిడ్డవా నువ్వు? ఏం చదువుకుంటున్నా లేదా? ఏ క్లాస్? టెన్తా? రెండో ఫ్లోర్ నుంచి కింద పడ్డావు, దెబ్బ తాకింది, మళ్ళీ చూపించుకున్నా లేదా? రాడ్ వేసిందా మొత్తం?
అరుణ్ భాయ్
లేవడానికి రాదు.
రవి. అవును మేడం మాట్లాడుతుంది ఆయనతో.
లేపి కూర్చోబెడతారా?
నాయక్ సాబ్తో ఆటో దగ్గరకు తీసుకొచ్చింది.
లేపి కూర్చోబెడతారు
ఆహా.
అంతే, లేవడానికి రాదు. మళ్ళీ ఒకసారి చూపించుకోకపోయినా ఏమైనా అవుతుందేమో చూపించిందమ్మా?
ఓకే
చూపెట్టి
ఏమన్నా ఇంకా గ్యారెంటీ లేదన్నారా?
ఓకే, మేడంకి ఇస్తా. అట్లే లైన్లో ఉండు, సరే ఈడ మాట్లాడుతుంది, మేడంకి ఇస్తా. నవీనే
ఇడికేమి కాలే లేదు మేడం.
మాట్లాడిస్తా.
ఇంకా.